దెబ్బ మీద దెబ్బ, దగ్గర అనుకున్నవన్నీ దూరమే అవుతూ వచ్చేసాయి నిఖిల్ విషయంలో. అది సోనియా యశ్వినిల దగ్గర నుండి ఆఖరికి ఎంతో మిత్రత్వం పాటించిన పృథ్వీ వరకు. ఇలా అందరితో మంచిగా ఉంటున్నప్పటికీ నిఖిల్కి దగ్గరైన వాళ్ళు దూరం అవుతూనే కనిపించేశారు. ఇదే విషయాన్ని రియలైజ్ అవుతూ కనిపించేసిన నిఖిల్ అయితే నా ఆడియన్స్కి కావాల్సింది బంధాలు బంధుత్వాలు కాదు, నా గెలుపు నా ఆట అంటూ నిఖిల్ అయితే రియలైజ్ అవుతూ కనిపించేశాడు. ఇక ఫోర్టీన్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్లో కూడా బిగ్ బాస్ అయితే మీలో మీలో కొట్టుకు చాకుండా నేనే మిమ్మల్ని డైరెక్ట్గా నామినేషన్లో వేస్తున్నా, ఇక ప్రశ్నలు ఆడియన్స్ నుండి ఎదుర్కోండి అంటూ సరికొత్త నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ మొదలుపెట్టేశాడు. అయితే ఇక్కడ నామినేషన్ బిగ్ బాస్ అయితే డైరెక్ట్గా వేయడం జరుగుతుంది. అలా వీళ్ళైతే బిగ్ బాస్ అడిగిన కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తూ వాటి నుండి తప్పించుకుంటేనే ఈ వారం నామినేషన్ నుండి ఇమ్యూనిటీ అయితే దక్కించుకునే అవకాశం ఇస్తాడు బిగ్ బాస్. ఇలా మొత్తానికి అవినాష్ తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా ఈ వారం నామినేషన్లో అయితే కనిపించేశారు. ఏది ఏమైనా నక్కతోక తొక్కి వచ్చినట్లు వైల్డ్ కార్డ్లో వచ్చి ఇక ఆఖరికి ఎలిమినేషన్ నుండి సేవ్ అవ్వడం, మరొక వైపు ఇలా టికెట్ టు ఫినాలిని దక్కించుకోవడం, మరోవైపు ఎలిమినేషన్ నుండి సేవ్ అవ్వడం, అవినాష్కి అన్నీ కలిసి వస్తూ కనిపించాయని చెప్పుకోవచ్చు తన భార్య అనుజ అడుగు పెట్టాకనే.